నమస్కారం, నా పేరు శారదా మహాలక్ష్మి. నేను నాలుగవ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను పాడబోయే పాట అఖిల లోక పావని. అఖిల లోక పావని అమ్మా సరస్వతి, ఆదుకునవే దేవి అమ్మా సరస్వతి. అఖిల లోక పావని అమ్మా సరస్వతి, ఆదుకునవే దేవి అమ్మా సరస్వతి. అక్షరంబునా వెలయు శ్రీవాణి, రక్షగా నీవుండు అలివేణి. అక్షరంబునా వెలయు శ్రీ జీవాని, రక్షగా నీవుండు అలివేణి. దీక్షతో కొలిచేము కళ్యాణి, అక్షయము నీయవే విరిబోని. దీక్షతో కొలిచేము కళ్యాణి, అక్షయము నీయవే విరిబోని. అఖిల లోక పావని అమ్మా సరస్వతి, ఆదుకునవే దేవి అమ్మా సరస్వతి. వాక్కునందు నా వెలయు వాగ్దేవి, నిక్కముగా నిన్ను కొలుతు సత్యదేవి. వాక్కునందు నా వెలయు వాగ్దేవి, నిక్కముగా నిన్ను కొలుతు సత్యదేవి. ఎక్కి నీవు హంసపై జ్ఞానదేవి, దిక్కు మాకు చూపించవే దివ్యదేవి. ఎక్కి నీవు హంసపై జ్ఞానదేవి, దిక్కు మాకు చూపించవే దివ్యదేవి. అఖిల లోక పావని అమ్మా సరస్వతి, ఆదుకునవే దేవి అమ్మా సరస్వతి. అఖిల లోక పావని అమ్మా సరస్వతి, అమ్మా సరస్వతి, అమ్మా సరస్వతి. Thank you.